ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత!
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! బహుజనులారా, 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 ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత!
ఏకం కండి! ఏకం కండి! ఏకం కండి!
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! బహుజనులారా, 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 ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత!
ఏకం కండి! ఏకం కండి! ఏకం కండి! ఏకం కండి!
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత!
క్రిమినేషన్ విధానాన్ని వ్యతిరేకిద్దాం, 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 విధానాన్ని వ్యతిరేకిద్దాం. జై భీమ్! జై భీమ్!
స్థానిక చౌరస్తాలో ఈరోజు మాల మహానాడు సంఘం తరపున మేము ఈరోజు నిరసన తెలపడానికి, క్రిమిలేషన్ విధానానికి మేము వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి తెలపడం కోసం ఈరోజు స్థానిక చౌరస్తాలో నిరసన తెలపడం కోసం మేము ఇక్కడికి విచ్చేసినాం. బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక డైరెక్ట్ సూచన. ఇది అతను చెప్పకుండా వీళ్ళను కోర్టును కూడా తప్పుదోవ పట్టించి వాళ్ళను కూడా తన అండర్లో పెట్టుకొని డైరెక్ట్గా ఇట్లాంటి చేపించడం చాలా బాధాకరమైన విషయం. మేము సుప్రీంకోర్టుకు ఎప్పుడు కూడా వాళ్ళ విధానాలను మేము అనుసరిస్తూ గౌరవిస్తూ ముందుకు పోతున్నటువంటి వాళ్ళం. ఇలాంటి వాళ్లకు మీరు చట్టబద్ధంగా మీరు ఇట్లా డైరెక్ట్గా మీరు రూల్స్ తీసుకొచ్చి వాళ్ళను ప్రెజర్ పెట్టి జడ్జులతో చెప్పియడం సరైన పద్ధతి కాదు. ఏదున్నా కూడా మీరు అన్ని రాష్ట్రాలతో కలిసి, అన్ని రాష్ట్రాలతో కలుపుకొని మీరు అక్కడ అందరి ఆయా ఓటు విధానం ద్వారా మీరు మద్దతు తీసుకొని అది ప్రవేశపెట్టే బిల్లు తీసుకొచ్చి ఇట్లా ప్రవేశపెట్టి దాన్ని అంగీకారంతో తీసుకొస్తే మేము దానికి శిరసా వహించి మేము కూడా ఒప్పుకోవడానికి ఒప్పుకుంటున్నాం. ఏ పార్టీ అయినా ఏదైనా కూడా మంచి అందరం కలిసి ఉండాలి అన్నదమ్ముల లెక్క అనే విధానం మేము ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేని పక్షంలో ఈ పద్ధతి ఏది ఉన్నదో దాన్ని మేము వ్యతిరేకిస్తాను. వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళకు ఒకవేళ వాళ్ళకి ఏదో రిజర్వేషన్లు వస్తాయని మాకు ఎటువంటి బాధలో ఏదో లేదు. రేపటి రోజు వీళ్ళందరినీ ఉన్నత కుల